Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మన వీడియో వచ్చేసి మంజు ఫ్యాషన్స్ నుంచి అండి. ఇప్పుడైతే అడ్రస్ చూద్దాం. నెమలి బిల్డింగ్, రథం సెంటర్ అంటారు. రథం సెంటర్ రాజా మొబైల్స్ పక్కనే అన్నమాట. ఈ పక్క రోడ్లో అలా స్ట్రైట్ గా వెళ్ళిపోవాలి. వెళ్తే మనకి ఒక చిన్న గాంధీ బొమ్మ కనిపిస్తుంది. సో ఈ పక్క రోడ్డేనండి. పక్క రోడ్లోనే రైట్ సైడ్ లో మంజు ఫ్యాషన్స్ ఉంటుంది.
Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మన shopping ఎక్కడ అంటే మంజు ఫ్యాషన్స్ కి వచ్చేసామండి. అడ్రస్ వచ్చేసి మనకి వన్ టౌన్ అండి, గుడివాడ వారి వీధిలో ఉంటుంది. చిన్న గాంధీ బొమ్మ ఉంటుంది అనమాట. నేను మీకు అడ్రస్ అయితే క్లియర్ గా చూపిస్తాను. ఇక్కడ నుంచి మనము డైలీ కూడా మంత్లీ ఒక టూ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాం. మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఇప్పుడు లేటెస్ట్ కలెక్షన్ ఏమేమి ఉన్నాయి అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ఈ వీడియోలో వచ్చేసి ఎల్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్న డ్రెస్సెస్ లేటెస్ట్ కలెక్షన్ చూడబోతున్నామండి. కాటన్ అలాగే పార్టీ వేర్ డ్రెస్సెస్ చూద్దాము. స్టార్టింగ్ లోనే మనము పెసరి గ్రీన్ అండి. పెసరి గ్రీన్ లో కూడా ఇది ఒక లేటెస్ట్ కలర్ అన్నమాట. చాలా ఫ్యాన్సీ క్లాసీ కలర్ వచ్చింది. వీడియోలో కన్నా మనకి ఇంకా బయట చాలా బాగుందండి. ఇది త్రీ పీస్ సెట్ వస్తుంది. ఇదంతా కూడా మనకి నెక్ నెక్ దగ్గరే కాదు, ఈ ఫ్రంట్ పార్ట్ అంతా కూడా చక్కగా థ్రెడ్ వర్క్ వచ్చింది అనమాట. ఇదైతే L size available, L to double X L వరకు only L size available గా ఉంది.
ఇది only L size four colours వస్తాయి.
వీటిలో మనకి ఫోర్ కలర్స్ అయితే వస్తాయండి. ఇది దుపట్టా అన్నమాట. దుపట్టా అంతా కూడా థ్రెడ్ అండ్ సీక్వెన్స్ వర్క్ తోటి వచ్చేసింది అనమాట. అండ్ బాటమ్ చూడండి, చాలా డిఫరెంట్ గా ఉంది. బాటమ్ లో మనకి ఇట్లా వస్తుంది డిజైన్, విత్ ఎలాస్టిక్ వస్తుందండి. కాస్ట్ వచ్చేసి నైన్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. వీటిలో కలర్స్ ఇవి అన్ని పేస్టల్ షేడ్స్, చాలా బాగున్నాయి. ఇది ఆనియన్ పింక్ వస్తుంది. చాలా క్లాసీ కలర్స్ వచ్చాయండి, చాలా బాగున్నాయి. ఎల్ ఓన్లీ ఎల్ మాత్రమే అవైలబుల్ గా ఉంది. Nine fifty rupees only. Courier facility కూడా ఉంది.
ఫుల్ ఇది
నెక్స్ట్ వచ్చేసి చాలా చాలా బాగుందండి. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. ఇది స్టాక్ ఎప్పుడు తెచ్చినా అసలు నిల్ అనమాట, ఎప్పుడు ఉండట్లేదు. సో ఇది వచ్చేసి మనకి నెక్ దగ్గర ఇలా వస్తుంది అనమాట, థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇది L to double X L sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. దీనిలో త్రీ పీస్ సెట్ అనమాట. ఇది దుపట్టా వచ్చేసి ఇలా షిఫాన్ వస్తుంది, చాలా స్మూత్ గా ఉంది, మంచి ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి బాటమ్ వస్తుంది అనమాట. కాస్ట్ ఎంత మేడం ఇది?
థౌసండ్.
థౌజండ్ రూపీస్ ఓన్లీ అండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూస్ చేసుకోవచ్చు. సింగిల్ కలర్ అయితే అవైలబుల్ గా ఉంది. ఇప్పుడు నుంచి మనం చూస్తున్నవన్నీ కూడా కాంబో సెట్స్ అండి. మనకి L to double X L sizes అయితే అవైలబుల్ గా ఉంటాయి. ఇది నైరా విత్ ఆలియా కట్ వస్తుంది అనమాట. కలర్ చూసారా ఎంత క్లాసీ కలర్ ఉందో, చాలా బాగుంది. ఇది కూడా మనకి త్రీ పీస్ సెట్ వస్తుందండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ థౌజండ్ రూపీస్. ఇది వచ్చేసి దుప్పటా వస్తుంది అండ్ ఇది బాటమ్ ఈ పోట్లీ బటన్స్ తోటి వస్తుంది అనమాట. చాలా బాగుందండి, క్లాసీగా ఉంది చాలా పీస్ అయితే. ఇది వచ్చి thousand rupees only. Courier facility కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి కాంబోలోనే మనం L to double X L size లోని రెగ్యులర్ వేర్ చూస్తున్నామండి. డైలీ వేర్ కి ఇది చాలా బాగుంటుంది. త్రీ పీస్ సెట్ వస్తుంది అనమాట. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. అసలు చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి టాప్ వస్తుంది అండ్ ఇది దుప్పటా అన్నమాట. ఇది బాటమ్ వస్తుంది. త్రీ పీస్ సెట్ అండి, చాలా బాగుంది. చాలా రీజనబుల్ కాస్ట్ కూడా, ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ.
నెక్స్ట్ పీస్ అండి, ఇది కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. L to double X L sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, నేను సైజెస్ కూడా క్లియర్ గా చెప్తున్నాను. ఇది త్రీ పీస్ సెట్ వస్తుందండి. ఇది బాటమ్ అండ్ ఇది వచ్చేసి దుపట్టా వస్తుంది. ఇది సీక్వెన్స్ తోటి వస్తుందండి, సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. కలర్ అయితే మంచి కలర్ వస్తుందండి, డార్క్ కలర్ వస్తుంది. Only seven hundred rupees. Next మనం L to double X L size లోనే ఇంకొక సెట్ చూస్తున్నామండి. ఇది కూడా త్రీ పీస్ సెట్ వస్తుంది అనమాట. ఇదంతా మనకి ఇట్లాగా సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్ వస్తుంది. చాలా బాగుందండి కలర్ అయితే, ఇలా ఉంటుంది అనమాట. ఇది బాటమ్ వస్తుంది. బాటమ్ లో కూడా మనకి పోట్లీ బటన్స్ చాలా డిఫరెంట్ గా అయితే ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి కట్ వర్క్ దుపట్టా వస్తుంది, థ్రెడ్ వర్క్ వచ్చిందండి సీక్వెన్స్ తోటి. చాలా బాగుందండి. అలాగే reasonable cost only nine fifty rupees, nine seventy five rupees only అండి. చాలా బాగుంది. ఎల్ టు డబుల్ ఎక్స్ఎల్ వస్తుంది. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. ఎవరు త్వరగా తీసుకుంటే వాళ్ళకండి. చాలా మంచి పీస్, క్లాత్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ మంచి కలర్ చూస్తున్నామండి. అసలు కలరే కాదు, ఇక్కడ వర్క్ కూడా అసలు చాలా బాగుందండి. ఇదంతా పర్ల్ వర్క్ వచ్చింది అనమాట. త్రీ ఫోర్టీ హ్యాండ్స్ వస్తాయి మనకి. బయట ఇంకా చాలా బాగుంది. ఇలా వస్తుందండి కలర్ అయితే, ఆ పింక్ కలర్ వస్తుంది. అలాగే బాటమ్ కూడా డిఫరెంట్ వచ్చింది మనకి, నెట్ మీద వర్క్ వస్తుంది చూసారా బాటమ్. అండ్ ఇది దుపట్టా వస్తుంది డబల్ షేడ్ తో. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అండి, ఓన్లీ థౌజండ్ రూపీస్. చక్కగా readymade dress, ready to wear అన్నమాట. దీనిలో ఇంకొక కలర్ ఉంది, అసలు ఏ కలర్ ఆ కలర్ అన్నట్టుంది, చాలా బాగుంది. దగ్గరగా చూపిస్తున్నాను చూడండి, వర్క్ అయితే ఇలా వస్తుంది. ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అంబ్రిల్లా కట్ చూస్తున్నామండి. ఇది కూడా మనకి ఎల్ టు డబుల్ ఎక్స్ఎల్ అయితే వస్తుంది. అసలు ఈ ఫ్లవర్ డిజైన్ అయితే చాలా బాగుందండి. ఇది అంబ్రిల్లా కట్ వస్తుంది అనమాట, ఇలా ఉంటుంది. గేర్ కూడా ఉంది. ఇది వచ్చేసి బాటమ్ మంచి కలర్ చూసారా, వైలెట్ షేడ్ వస్తుంది అనమాట. ఇది దుపట్టా వస్తుంది. క్లాత్ అయితే చాలా బాగుంది దుపట్టాది. ఇది కూడా ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి. ఎల్ టు డబుల్ ఎక్స్ఎల్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి, ఆర్డర్ బుక్ చేసుకోండి, షాప్ నైనా విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ మనం రీజనబుల్ కాస్ట్ లోనే డైలీ వేర్ కి చూస్తున్నామండి. ఇది కూడా చాలా మంచి కలర్ వచ్చింది. గ్రే కలర్ మీద డార్క్ గ్రీన్ అయితే వస్తుంది అనమాట. Flower design three piece set వస్తుందండి, ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్. ఇది వచ్చేసి బాటమ్ ఉంటుంది. ఇది దుపట్టా డబుల్ షేడ్ వచ్చింది. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి, చాలా రీజనబుల్ కాస్ట్. నెక్స్ట్ మనం పెసర గ్రీన్ లో చూస్తున్నామండి. ఇదైతే స్టోన్ వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్ తోటి, అలాగే స్టోన్ వర్క్ వచ్చింది. కలర్ కూడా చాలా రేర్ గా ఉంటుందండి, చాలా బాగుంది. ఇది కూడా త్రీ పీస్ సెట్ వస్తుంది అనమాట మనకి. ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి. ఇది దుపట్టా వస్తుంది. దుపట్టాకి డిఫరెంట్ గా ఇలా టాజిల్స్ అయితే వచ్చాయన్నమాట. ఇలా టాజిల్స్ ఉంటాయి. ఇది బాటమ్, బాటమ్ లో కూడా మనకి ఇలాగా లేస్ వర్క్ లాగా ప్యాచ్ వర్క్ వచ్చింది అనమాట. ఇది వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి. ఎల్ టు డబుల్ ఎక్స్ఎల్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
ఇప్పుడు మనము డైలీ వేర్ కి చూస్తున్నామండి. ఇది వచ్చేసి సిక్స్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అనమాట. ఈ ప్రింట్ బాగుంది, డిజైన్ అయితే డిఫరెంట్ గా వచ్చింది అనమాట. అండ్ ఇది వచ్చేసి దుపట్టా వస్తుంది, బాటమ్ కూడా త్రీ పీస్ సెట్ వస్తుందండి. Six seventy five rupees only. ఇది ఓన్లీ ఎక్సెల్ అంతేగా, ఓన్లీ ఎక్సెల్ ఉంటుందండి. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. ఇది గ్రే కలర్ వస్తుంది. డిజైన్ చూసారా ఎంత ట్రెండీగా ఉందో, చాలా డిఫరెంట్ గా ఉంటుంది. అలాగే మనకి ఏంటంటే కంఫర్ట్ గా కూడా ఉంటుందండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. Only six seventy five rupees. Next మనము త్రీ పీస్ సెట్ చూస్తున్నామండి. ఇది లాంగ్ ఫ్రాక్ వస్తుంది అంబ్రెల్లా కట్ తోటి. హ్యాండ్స్ కూడా ఇలా డిఫరెంట్ గా ఉన్నాయండి. ఇదంతా కూడా వర్క్ ఉంది చూసారా, ఇదంతా స్టోన్ వర్క్, బీట్ వర్క్ వచ్చింది. అలాగే ఇది లాంగ్ ఫ్రాక్ అండి, క్రీమ్ కలర్ వస్తుంది. ఇలా వస్తుంది అనమాట డిజైన్, చాలా బాగుందండి. మనకి ఇక్కడ కొంచెం లైట్ కలర్ కనిపిస్తుంది కానీ కొంచెం డార్క్ అయింది, చాలా బాగుంది. బయట అయితే డిఫరెంట్ గా ఉంది. ఇది దుపట్టా వస్తుంది అండ్ ఇది బాటమ్ అండి. కాస్ట్ ఎంత madam? Nine seventy five rupees only అండి. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి, అవి కూడా చూద్దాము. ఇలా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి పింక్ వస్తుంది షేడ్. అండ్ అన్ని క్లాసీ కలర్స్ అండి, చాలా బాగున్నాయి. ఈ త్రీ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. Nine seventy five rupees only. Next మనం లాంగ్ టాప్ చూస్తున్నామండి. ఇది L to double X L size అయితే అవైలబుల్ గా ఉంది. అండ్ మనకి వచ్చేసి ఇక్కడ అంతా పర్ల్ వర్క్ వచ్చింది, అట్లాగే థ్రెడ్ వర్క్ కూడా వచ్చిందండి. ఇలా ఉంటుంది అనమాట, చాలా బాగుంది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. అండ్ ఇది చూడండి గేర్ వస్తుంది, ఫుల్ గేర్ వస్తుంది. Seven hundred madam, only seven hundred rupees అండి. ఇది ఓన్లీ టాప్ వస్తుంది, లాంగ్ ఫ్రాక్ వస్తుంది. వీటిలో కలర్స్ ఉన్నాయి మేడం? లేవా? సింగిల్ కలర్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి లాంగ్ ఫ్రాక్ చూస్తున్నామండి. ఇది వచ్చేసి రఫుల్ హ్యాండ్స్ వస్తాయి అనమాట ఇలాగా. ఇదేమో ఇట్లా లేయర్స్ టైప్ లో మనకి డిజైన్ గా ఉంటుంది. లోపల వచ్చేసి మిర్రర్ వర్క్ వస్తుంది అనమాట, పింక్ కలర్ తో బెల్ట్ టైప్ లో ఉంటుంది. ఇక్కడ మనకి అటాచ్డ్ వస్తుంది. ఇదంతా కూడా ఇట్లా ఫుల్ గేర్ అయితే వస్తుందండి, చాలా బాగుంది. కాస్ట్ ఎంత madam? Eight fifty rupees only అండి. చాలా డిఫరెంట్ గా ఉంది ప్యాటర్న్. నెక్స్ట్ మనం అంబ్రిల్లా ఫ్రాక్ అండి. ఇది ఆలియా కట్ వస్తుంది, మస్లిన్ కాటన్ వస్తుందండి. క్లాత్ అయితే చాలా బాగుంటుంది సమ్మర్ లో. ఇది వచ్చేసి మనకి ఈ విధంగా థ్రెడ్ వర్క్ వస్తుంది, ఇలా పర్ల్స్ తోటి డిఫరెంట్ గా అయితే డిజైన్ చేశారు. మస్లిన్ కాటన్ వస్తుంది అనమాట. కాస్ట్ ఎంత ఉన్నారు మేడం? సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. కాంబో సెట్ వస్తుంది, seven fifty rupees only. Next మంచి కలర్ చూస్తున్నామండి. ఇది వచ్చేసి మనకి యోక్ పార్ట్ అంతా కూడా నెక్ దగ్గర కానివ్వండి, ఇదంతా కూడా మనకి చక్కగా పర్ల్స్ తో డిజైన్ అయితే వచ్చిందండి. పర్ల్స్ అలాగే బీడ్స్, మిర్రర్ వర్క్ ఇవన్నీ వచ్చాయన్నమాట. డిఫరెంట్ గా ఉంది ప్యాటర్న్ అయితే. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది, అంబ్రిల్లా కట్ వస్తుంది. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అయితే అవైలబుల్ గా ఉంది. వీటిలో కలర్స్ అన్నమాట ఇవన్నీ. వర్క్ చూడండి ఇక్కడ చాలా బాగుంది వర్క్ అయితే.
ఇది ఒక కలర్ వస్తుంది and pink colour and green colour, pista green. ఈ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. Only six fifty rupees. Georgette లో మనం లాంగ్ ఫ్రాక్ చూస్తున్నామండి. ఇది వచ్చేసి కాలర్ నెక్ వస్తుంది అనమాట. ఎల్ టు డబుల్ ఎక్స్ఎల్ అయితే అవైలబుల్ గా ఉంది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. ఇక్కడ వచ్చేసి బటన్స్ వస్తాయండి, షో బటన్స్. చాలా reasonable cost, six fifty rupees only. ఇదంతా కూడా ఎంత పెద్దగా వచ్చింది చూడండి లాంగ్ ఫ్రాక్, చాలా బాగుందండి. ఇంతకుముందు మనం బిగ్ సైజెస్ లో ఇచ్చాం, చాలా బాగా వెళ్ళాయి. సో మళ్ళీ అలాగే మనకి స్మాల్ సైజెస్ లో తెప్పించారనమాట. L to double X L only six fifty. Next మనం త్రీ పీస్ సెట్ చూస్తున్నామండి. ఇది ఎల్ టు డబుల్ ఎక్స్ఎల్ ఉంటాయి madam. L to double X L sizes అయితే అవైలబుల్ గా ఉంటాయండి. ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. డిజైన్ అయితే డిఫరెంట్ గా ఉంది. అండ్ ఇది ఇది వచ్చేసి దుపట్టా వస్తుంది. అలాగే బాటమ్ ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి. ఎల్ టు డబుల్ ఎక్స్ఎల్ అయితే అవైలబుల్. నెక్స్ట్ మనం సమ్మర్ కి కాటన్ టాప్స్ చూస్తున్నామండి. ఇది అంబ్రిల్లా ఫ్రాక్ వస్తుంది. చాలా రీజనబుల్ కాస్ట్. ఈ సమ్మర్ కి చాలా కూల్ గా ఉంటాయి అనమాట కాటన్ వచ్చేసి. ఇది five twenty five rupees only అండి. Size madam L to L to double X L అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
L నుంచి double X
వీటిలోనే ఇంకా మనకి కలర్స్ డిజైన్స్ కూడా వస్తాయండి. ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. సమ్మర్ కోసం అని చెప్పి ఇవి డిజైన్ చేయించారు, కస్టమైజ్డ్ అనమాట. Only five twenty five rupees అండి. ఓకే, చాలా బాగుంది ఈ కలర్ అయితే. అండ్ బ్లాక్ కలర్ ఇప్పుడు ఇది కూడా డిఫరెంట్ డిజైన్ వస్తుంది. Only five twenty five rupees. L to double X L sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. వీటిలో కావాల్సిన వాళ్ళు ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు, లేదా షాప్ నైనా విజిట్ చేయొచ్చు. ఇది అంబ్రిల్లా కట్ వస్తుంది. ఇది కూడా బాగుంది. ఇది కూడా five twenty five madam. Okay, only five twenty five rupees అండి. నెక్స్ట్ కాటన్ టాప్స్ లో అసలు మనము చాలా రీజనబుల్ కాస్ట్ లో చూస్తున్నామండి. మంచి డిజైన్, అసలు నెక్ కూడా చూడండి మనకి డిజైన్ పెట్టారు, చాలా బాగుంది. ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. కాస్ట్ అయితే ఆశ్చర్యపోతారు నిజంగా. త్రీ సిక్స్టీ రూపీస్ అండి ఓన్లీ. చాలా రీజనబుల్. మనకి క్లాత్ తీసుకోవాలంటేనే అవుతుంది, ఇంకా స్టిచ్చింగ్ అయితే ఇంకా అవుతుంది. సో వీటిలో మనకి L to double X L, triple X L sizes కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. Only three sixty rupees. మనకి size With single pocket కూడా వస్తుందండి.
with single pocket.
మనకి ఈ పక్కన పాకెట్ కూడా వస్తుంది అనమాట. ఓకే, అలా ఉంటుంది, పాకెట్ కూడా వస్తుంది. ప్యూర్ కాటన్ సమ్మర్ కి. వీటిలో డిజైన్స్ చూడండి, అసలు ఇదైతే గ్రే కలర్ లో మనకి ఎంత బాగుందో. సో ఒక్కొక్కటి ఒక్కొక్క నెక్ కూడా డిజైన్స్ వస్తాయండి. ఇది ఇలా వస్తుంది నెక్ డిజైన్ విత్ పాకెట్ తో వస్తాయండి ఇవన్నీ కూడా. ఇది ఒక కలర్ అన్నమాట. వీటిలో ఇదొక కలరు. ఈ నెక్ చూడండి, నెక్ కూడా మనకి డిజైన్ నెక్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి మనకి ఇక్కడ ఇట్లా వస్తుంది అనమాట. డిఫరెంట్ గా ఉన్నాయండి మొత్తం అన్ని. వీటిలో మనకి L to triple X L sizes వరకు అవైలబుల్. సో ప్రతిదీ కూడా మనకి త్రీ సిక్స్టీ రూపీస్ ఓన్లీ అండి. ఇది వచ్చి కాలర్ నెక్ వస్తుంది. ఇట్లా నెక్స్ అన్ని కూడా డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. నెక్స్ అన్ని కూడా డిఫరెంట్ గా ఉన్నాయి. ఇది ఒక ప్యాటర్న్.
వీటిలో ఇంకా ఉన్నాయండి. షాప్ ని విజిట్ చేస్తే మీరు మెంబర్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చు. ఇవన్నీ కూడా నెక్ డిజైన్స్ మారుతూ ఉంటాయి, విత్ పాకెట్ వస్తూ ఉంటుంది. త్రీ సిక్స్టీ రూపీస్ లో ప్యూర్ కాటన్ టాప్స్ అయితే ఇస్తున్నారండి. కేవలం టాప్, అంటే దీనికి బాటమ్స్ మనం లెగ్గిన్స్ పేర్ చేసుకుంటే, పేరప్ చేసుకుంటే బాగుంటుంది. ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అన్నమాట. Only three sixty rupees. L to double X L A size అయినా ఓన్లీ త్రీ సిక్స్టీ. నెక్స్ట్ మనం కాంబో సెట్స్ చూస్తున్నామండి. ఇది L to double X L sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. బ్లాక్ మీద మనకి చక్కగా మంచి ప్రింట్ అయితే వచ్చిందండి, పోయేదేం కాదు ఇదైతే. అండ్ షో బటన్స్ వస్తాయి ఫ్రంట్ లో, మనకి వీ నెక్ వస్తుంది, ఇది ఒక డిజైన్ నెక్ వస్తుంది. కింద వచ్చేసి ఫ్రిల్స్ తో వస్తుంది అనమాట అంబ్రిల్లా టాప్. ఇది four twenty five rupees only అండి, చాలా రీజనబుల్ కాస్ట్. మనకి సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో కలర్స్ అన్నమాట. ఇది సింగిల్ కలరా? ఓకే, ఇందులో సింగిల్ కలర్ అన్నమాట. ఇది కూడా ఎల్ టు డబుల్ ఎక్స్ఎల్ అయితే అవైలబుల్ గా ఉంటుంది. Four twenty five rupees only. Next L to double X L size లోనే మనం ఒక డిఫరెంట్ ప్యాటర్న్ చూస్తున్నామండి. చాలా డిఫరెంట్ గా ఉంది. ఇది డిజైన్ ఇలా వస్తుంది, త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. సో కిందకు వచ్చేసరికి ఇంకొక ప్యాటర్న్ వస్తుంది అనమాట. మళ్ళీ ఇంకా కిందకు వచ్చేసరికి మనకి పైన ఏదైతే వచ్చిందో అదే డిజైన్ తో ఇక్కడ ఫ్రిల్స్ వస్తాయి. చాలా డిఫరెంట్ గా ఉందండి ఇది. అలాగే క్లాత్ కూడా మనకి మంచి క్లాత్ అయితే వస్తుంది, రియాన్ వస్తుంది, డబుల్ రియాన్ అన్నమాట. ఇది కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్, ఆరు వందల యాభై రూపాయలండి, six fifty only. L to double X L sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నా ఫేవరెట్ టాప్ చూస్తున్నామండి, ఫాయిల్ ప్రింట్. అసలు ఎంత బాగుందో, red and green colour orange mix అయ్యి చాలా ఎక్సలెంట్ గా ఉందండి అసలు. ఇది స్ట్రైట్ కట్ కాదు, అంబ్రెల్లా కట్ వచ్చింది, బట్ ఇక్కడ వచ్చేసి మిర్రర్ వర్క్ వచ్చిందండి. Four four fifty rupees only అండి, చాలా బాగుంది అసలు. దీనిలో ఇది ఒక కలర్ అయితే అవైలబుల్ గా ఉంది. ఇది కూడా అంబ్రెల్లా వస్తుంది. Sizes madam? Only X L ఉందండి. Four fifty rupees only. Four ఫిఫ్టీలోనే మనకి ఇది ఒక కలర్ ఉందండి, ఇది డబుల్ ఎక్స్ఎల్ వస్తుంది. సో ఇది వచ్చేసి మనకి ఈ కలర్ వస్తుంది. వీటిలో ఎక్సెల్ కూడా ఉన్నాయండి. ఇది ఎక్సెల్ వస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్న రెడ్ వచ్చేసి ఎక్సెల్ వస్తుంది. క్లియర్ గా చెప్తున్నాను, మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇవన్నీ ఎక్సెల్ సైజు, డిజైన్ అయితే సేమ్ అండి. మీకు డబుల్ ఎక్సెల్ కావాలి అనుకుంటే ఇదన్నమాట, డబుల్ ఎక్సెల్ ఈ కలర్ ఉంది. వీటిలో డబుల్ ఎక్సెల్ ఉన్నాయా మేడం? వీటిలో అయితే డబుల్ ఎక్సెల్ లేవన్నమాట. సో క్లియర్ అనుకుంటున్నాను. Four fifty rupees only. Courier facility కూడా ఉందండి, చక్కగా యూస్ చేసుకోవచ్చు. షాప్ ని విజిట్ చేసైనా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం డబుల్ ఎక్సెల్ లో చూస్తున్నామండి. ఓన్లీ డబుల్ ఎక్సెల్ మాత్రమే అవైలబుల్ గా ఉంది. షిబోరి ప్రింట్ వస్తుంది అనమాట, షిబోరి డిజైన్ తో వస్తుంది. చాలా క్లాసీ డిజైన్ అండి ఇదైతే. అంబ్రిల్లా ఫ్రాక్ వస్తుందండి, ఇలా గేర్ ఉంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి కట్ వచ్చి మనకి ఫ్రిల్స్ వస్తాయి. సో బెల్ట్ కూడా వస్తుంది, విత్ బెల్ట్. బాగుంది. Six seventy five rupees only. వీటిలో కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. కలర్స్ అన్ని బాగున్నాయి, డిఫరెంట్ కలర్స్. ఇది చూడండి ఎంత బాగుందో. అండ్ ఇది వచ్చి ఇది ఒక కలర్ అనమాట, అండ్ గ్రే కలర్. సో వీటన్నిటికీ విత్ బెల్ట్ వస్తుంది. Six seventy five rupees only.